సర్వశక్తిమంతుడా స్తోత్రం, ఎల్షదాయ్ స్తోత్రం తండ్రి ప్రభ. నాయన ఈ దినం తండ్రి ప్రభ, ఈ సాయంకాల సమయంలో ప్రభ నాయన మందిరాన్ని బట్టి దర్శించండి ప్రభ. నాయన చెప్పబోయే వాక్యాన్ని బట్టి దర్శించండి ప్రభ. నాయన నన్ను బట్టి దర్శించండి ప్రభ. నాయన నన్ను మీ కంట్రోల్ తీసుకోండి ప్రభ. ఈ ఆవరణం అంతా మీ కంట్రోల్ తీసుకోండి ప్రభ. ప్రతి ఒక్క బిడ్డని మీ కంట్రోల్ తీసుకోండి ప్రభ. నాయన తండ్రి ప్రభ, నీ ఆత్మ నా మీద కుమ్మరించు ప్రభ. నీ పరిశుద్ధ ఆత్మ నా మీద కుమ్మరించు ప్రభ. నాయన నాలో పిరికి ఆత్మను యేసు నామములో తీసివేయబడుగాక తండ్రి ప్రభ. దర్శించు ప్రభ. నాయన తండ్రి నా నోటిని మీ బూరులుగా వాడుకున్నందుకు వందనాలు తండ్రి ప్రభ. నాయన తండ్రి ప్రభ, చెప్పబోయే వాక్యం తండ్రి ప్రభ ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి తండ్రి. ప్రతి ఒక్క సమస్యతో మీరు మాట్లాడండి ప్రభ. నాయనా ప్రతి ఒక్క పరిస్థితులతో మీరు మాట్లాడమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీతిమంతులారా యెహోవా యందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. నీతిమంతులారా అంటే ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నీతిమంతులారా, నా పట్ల ఉండే నీతిమంతులారా, నీతి గల ప్రవర్తనతో ప్రవర్తించే బిడలారా, నా యందు సంతోషించండి. ఆయన పరిశుద్ధ స్థలమును బట్టి, మనం ఎక్కడైతే ఉన్నామో ఆ స్థలాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞాస్తుతులు చెల్లించుడి అని మాట్లాడుతున్నాడు. ఆయనకి మనం స్తుతులు చెల్లించాలట. మనము కూర్చున్న స్థలంలో ఆయనకి స్తోత్రం స్తుతులు చెప్పుకుంటూ వెళ్ళాలంట. ఎట్లాగైతే ఆయన మన తండ్రి కాబట్టి ఇప్పుడు మన బిడ్డలైతే మనల్ని మమ్మీ డాడీ అని పిలుస్తారు కదా, అలాగా ఆయనకి మనం బిడ్డలమే. మనము స్తుతులు స్తుతులు చెల్లించాల. ఏ పనిలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆయనకి మనం స్తోత్రములు చెల్లించాల. ఆయన నామమును బట్టి మనం స్తుతులు చెల్లించాల. యెహోవా గొప్పవాడనియు మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదను. యెహోవా గొప్పవాడని మన దేవుడి గురించి మనమే గొప్పగా చెప్పుకోవాల. ఎందుకంటే మనకు మాత్రమే తెలుసు. ఆయన బిడ్డలు అయినటువంటి మనకు తెలుసు, బయట వాళ్ళకి తెలియదు. అంటే మనం మన దేవుడికి మనము ప్రార్థన చేసుకుంటాం కాబట్టి ఆయన గురించి మనకే తెలుసు.
ఆయన గొప్పవాడని మీకు ఎప్పుడైనా అనిపించిందా? మీలో ఎవరికైనా అనిపించిందా? నాకు కూడా అనిపించింది. ఎప్పుడంటే నేను ప్రభువులోకి అడుగు పెట్టి ఉన్నాను, కొత్త కొత్తగా పెట్టి ఉంటే నాలో మూడు దురాత్మలు పనిచేసినాయి. మూడు దురాత్మలు పనిచేస్తే మందిరంలోకి వెళ్ళడం, పాస్టమ్మ ముందు నిలబడడం, పడిపోవడం, నిలబడడం, పడిపోవడం. పడిపోయినప్పుడు నిలబడి ఉండేదే తెలుసు, పడిపోయినప్పుడు నాకేం జరిగిందో తెలియదు. ఆమె ప్రార్థన చేసి లే లేచినాక నాకు ఎంత ఫ్రీగా ఉండేదండి. నేను పడిపోయింది తెలీదు, నాకేం జరిగిందో తెలీదు, అట్లా కనిపించేది. ఒకరోజు నేను దర్గాకు వెళ్ళా. దర్గాకు వెళ్తే అక్కడ పడిపోయినా. అక్కడ పడిపోయే లోపల అక్కడ ఒంట్లోకి వచ్చేసింది. మళ్ళా వచ్చినప్పుడు వాళ్ళు చేశారు కానీ, వాళ్ళు రీతిలో ప్రార్థనలు చేశారు కానీ అవి ఫలించలేదు. ఎందుకంటే నేను లేచినప్పుడు నేను ఇంటికి రాలేకపోయినా, రెండు అడుగులు వేయలేకపోయినా. వాళ్ళు ఏం తీశారు, ఏం ప్రార్థన చేశారు, ఏం బంధించారు అనేది అక్కడ తెలుసుకున్నా నేను. మన దేవుడికి ఇతరుల దేవుళ్ళకి తేడా ఏందని అక్కడ తెలుసుకున్నా. మన మందిరంలో పడిపోతే అస్సలు పడ్డట్టు కూడా మనం ఎట్లా ఉన్నామో అట్లాగా ఉన్నాం. అదే అన్యుల దేవతల అక్కడ గుళ్ళో కానీ మసీదులో కానీ ఎక్కడైనా పడిపోతే అసలు ఒళ్ళు ఎట్టుందంటే ఒళ్ళు నొప్పులు, ఎవరో గుణపాలు సూదులతో పొడిచినట్టు అనిపించేది. నేను మన దేవుడి గురించి మహిమ అక్కడ తెలుసుకున్నా. అప్పటి నుండి యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు అప్పుడు నేను ఎరిగినాను. అప్పుడు పది మందికి చెప్పినాను మన ప్రభు గురించి. ఈ జీవితంలో అద్భుతాలు జరగాలంటే ఏం చెయ్యాలా? ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించిన దేశమునకు వెళ్ళుము.
అంతే. యెహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించిన దేశమునకు వెళ్ళుము అని మాట్లాడుతున్నాడు. యెహోవా ఎవరితో మాట్లాడుతున్నాడు? అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. దేవుడు అబ్రహామును పిలిచి ఉన్నాడు. అబ్రహాము ఎవరంటే చంద్రదేవతలను ఆరాధించేవాడు. చంద్రదేవతలంటే వాళ్ళు వాళ్ళు క్యాస్ట్ వాళ్ళు పూజించే దేవుళ్ళు అన్నమాట. చంద్రదేవతలను ఆరాధించేవాడు. దేవుడు సజీవుడని తెలియని అబ్రహాముని చాలా మంచి బిజినెస్ మ్యాన్, మంచి బిజినెస్ మ్యాన్. మెన్స్ పోటియా అంతటా తన బిజినెస్ స్ప్రెడ్ అవుతుంది. మెన్స్ పోటియా అంటే అదొక దేశం అన్నమాట. అక్కడ ఈయన వ్యాపారం స్ప్రెడ్ అవుతుంటే విస్తరింపజేస్తున్నాడు వ్యాపారాన్ని. మంచి చాలా మంది కస్టమర్స్ అతని దగ్గరకు వచ్చి బిజినెస్లో బిజినెస్ బుక్ చేసుకుని వెళ్తా ఉన్నారు. అంటే వాళ్ళకి కావాల్సిన ఏమైతే కావాలో అవి వచ్చి అబ్రహాము దగ్గర బుక్ చేసుకొని వెళ్తూ ఉన్నారు. చాలా మంచి పిక్ లెవెల్లో ఉన్నాడు అబ్రహాము, మంచి పొజిషన్లో ఉన్నాడు అబ్రహాము, మంచి ధనవంతుడు, ఆస్తిపరుడు. అట్లాంటి అబ్రహామునికి ఒకగానొక టైంలో దేవుడు, ఆ టైంలో దేవుడు వచ్చి అబ్రహాము దర్శించాడు. ఏమని దర్శించాడంటే, అబ్రహాం, అబ్రహాం, నీ దేశాన్ని నీ తండ్రిని విడిచిపెట్టి నేను చూపించిన దేశానికి వెళ్ళుము, నిశ్చయముగా నిన్ను నీ కుటుంబాన్ని దీవించబోతున్నానని మాట్లాడాడు. దేవుడు మాట్లాడగానే అబ్రహాము ఎలవరిపోయినాడు. ఏంది దేవుడు నాతో ఇలా మాట్లాడుతున్నాడు, నన్నెందుకు నా ఊరు విడిచి, నా కుటుంబం విడిచి, నా తల్లిదండ్రులను విడిచి, నా ఇంటిని విడిచి వెళ్ళమంటున్నాడు, నన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు, ఏమైంది దేవుడికి, ఏంది నాతో మాట్లాడుతున్నాడు, నాతో ఏం పని దేవుడికి అని అబ్రహాం ఆలోచించుకుంటూ ఉన్నాడు. ఆలోచించుకుంటుంటే అబ్రహాం మనసుకి ఏమనిపించింది, దేవుడు మాట్లాడాడు నిజమేను, వెళ్ళాల్సిందేను, ఇది దేవుడు వాక్ అని అబ్రహాము దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. ఆ దేవుడు గుడి గురించి అబ్రహామునకు తెలీదు. ఏం తెలీదంటే దేవుడు చేసే కార్యముల గురించి తెలియదు. కానీ అబ్రహాము అబ్రహాముతో ఎప్పుడైతే దేవుడు ఆ మాట అన్నాడో ఆలోచించసాగినాడు. ఆలోచించసాగి భార్య భర్తలు ఇద్దరు బయలుదేరారు. ఎక్కడికి? యెహోవా వెళ్ళమన్న చోటుకి బయలుదేరారు. భార్య భర్తలు ఇద్దరు బయలుదేరారు. ఎక్కడికి వెళ్తున్నారో తెలీదు, కానీ ఒక్కటే గమ్యం, దేవుని వాక్కును బట్టి వెళ్తున్నారు. నన్ను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, నన్ను పిలిచిన దేవుడు ఆశీర్వదించే దేవుడు. ఎందుకంటే ఆ వాక్కును నమ్మి నేను బయటికి వచ్చాను అని అంటున్నాడు. ఎవరితో అంటున్నాడు? శారాతో అంటున్నాడు. నేను దేవుని వాక్కును నమ్మి నేను బయటకు వచ్చేసిన, ఇంకా నా బరువు భారమంతా దేవుడు చూసుకుంటాడు. ఎందుకంటే నేను నమ్మిన దేవుడు ఆశీర్వదించే దేవుడు, నిలబెట్టే దేవుడు అని మాట్లాడుతున్నాడు. అప్పుడు శారా అంటుంది, ఏమండి యజమానుడా, మనం తీసుకున్న నిర్ణయం కరెక్టేనా అని అడుగుతుంది శారా. అంటే ఆమె కూడా ఊరు వదిలి వెళ్ళాల్సి అంటే కొంచెం కష్టమే కదా పాపము, ఆస్తులు బిజినెస్లు అంతా వదులుకుని వెళ్ళాలంటే ఎవరైనా వెళ్తారా ఈ రోజుల్లో? వెళ్ళరు. కానీ శారా ఆ మాట మాట్లాడింది. అప్పుడు అబ్రహాం అంటున్నాడు, ఎస్ కరెక్టేను, don't worry Sarah, మనలను పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, మనల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు. సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నిశ్చయముగా నన్ను దీవిస్తానన్న దేవుడు ఇంకా శారాకు గర్భఫలం ఇయ్యలేదు. మనల్ని దీవిస్తానన్నాడు కదా, మన ఊరు వదిలి, దేశం వదిలి, వ్యాపారాన్ని వదిలి, ఇంటిని వదిలి, తల్లిదండ్రులు వదిలి వెళ్ళిపోమన్నాడు కదా, మనల్ని దీవిస్తా అన్నాడు కదా. సంవత్సరాలు గడిచిపోతుందంట, ఆమెకేమీ లేదు, గర్భఫలం లేదు. మళ్ళా అబ అబ్రహాంలో మళ్ళా స్వస్థ విశ్వాసం అయితే తగ్గిపోతుంది కొంచెం కొంచెం కొంచెం. దేవుడు ఇస్తానన్నాడు కదా, ఇస్తానన్నప్పుడు ఇచ్చేయాలి కదా. ఇచ్చేయాలంటే దేవుడు ఏం పెట్టాడు? తగిన కాలం తగిన సమయం దేనికైనా వెంటనే ఇస్తానన్నప్పుడు ఇచ్చేస్తాడా? దేవుడు మనల్ని పరీక్షిస్తలేదా? గర్భఫలం లేదు, పాపము ఎంతగానో బాధపడుతుంది, ఎంత పోరాటమో అనుభవిస్తుంది, ఎంతమంది కృంగదీశారో అబ్రహాము కుటుంబాన్ని. మంచి వ్యాపారాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు, నీ దేశాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయావు, నీ రక్త సంబంధికులను విడిచిపెట్టి వెళ్ళిపోయావు, ఎందుకు నీకు చేదస్తం, ఎంతమంది వేధించారో అని అందరు కిండలు చేసి మాట్లాడుతున్నారు. ఈ రోజుల్లో మనకు ఎవరికైనా ఏమన్నా జరిగితే అయ్యో పాపం అనేవాళ్ళు లేరు, కానీ సూదులతో పొడిచినట్టు పై మాటలు అనేవాళ్ళు మాత్రం ఎక్కువగా ఉంటారు. అలాగా అబ్రహాముని వేధిస్తున్నారు ఊర్లో వాళ్ళందరూ, కిండలుగా మాట్లాడుతున్నారు. నువ్వు వెళ్ళిపోయినావే, అన్నీ వదిలేసి వెళ్ళిపోయినావే, పిచ్చోళ్ళలాగా వెళ్ళిపోయినావే, నిన్ను దేవుడు ఎక్కడ ఆశీర్వదిస్తాడు అని అందరూ కిండలుగా మాట్లాడుకుంటున్నారు. స్తోత్రం తండ్రి ప్రభ. నాయనా తండ్రి ప్రభ, ఈ దినం నీ పరిశుద్ధ ఆత్మ ప్రభువ ప్రతి ఒక్క బిడ్డ మీద కుమ్మరించండి ప్రభ. నాయనా తండ్రి, ఈ దినం నాయన తండ్రి ప్రభ, నాయన చెప్పిన వాక్యం ప్రభ, ఎంతమంది బిడ్డలు తండ్రి ప్రభ నాయనా ఫలించే మొక్కలాగా తండ్రి ప్రభ నాటుకొని ఉంటారో తండ్రి ప్రభ, బిడ్డలను దీవించండి ప్రభ. నాయన ఎంతకాలం విశ్వాసం లేకుండా ఉన్నారేమో ప్రభ, నాయనా విశ్వ అవిశ్వాసంతో అడుగు వెనక్కి వేసి ఉన్నారేమో ప్రభ, నాయన అటు బిడ్డల్ని ముందుకు నడిపించండి ప్రభ. విశ్వాస కర్త యగు అన్నావు తండ్రి ప్రభ, నాయన విశ్వాస కర్తలుగా బిడ్డలను మార్చండి ప్రభ, నాయన నిలబెట్టండి ప్రభ. నాయన విశ్వాసంతో ముందుకు నడిపించండి ప్రభా. నాయనా తండ్రి ప్రభా, ఎంతమంది బిడ్డలు నాయనా తండ్రి ప్రభా, నాయనా తండ్రి అద్భుతాలు జరగట్లేదని తండ్రి ప్రభా, ఆశ్చర్య కార్యాలు జరగట్లేదని తండ్రి ప్రభా చింతించుచున్నారో ప్రభా, ఆ బిడ్డలను బట్టి దర్శించండి ప్రభా. నాయనా చింత యావత్తంతా తీసివేసేయండి ప్రభా. వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు జరిగించండి తండ్రి ప్రభా. వాళ్ళ కుటుంబాల్లో అద్భుత కార్యాలు జరిగించండి ప్రభా. నాయనా ఏ కార్యాలైతే జరగట్లేదని బాధపడుతున్నారు, ఏ స్వస్థత విడుదలైతే కలగలేదని బాధపడుతున్నారో ప్రభా, ఆ బిడ్డల్ని ముట్టండి ప్రభా. నాయనా తాకండి ప్రభా. నాయనా యేసు నామములో స్వస్థత విడుదల కలుగ చేయండి ప్రభా. నైనా తండ్రి ప్రభా, నన్ను బట్టి ఆశీర్వదించండి ప్రభా. నాయనా తండ్రి ప్రభా, ఇంతకాలం తండ్రి ప్రభా, నాయనా తండ్రి ఇహలోకంలో బతికామేమో ప్రభా, నాయనా మీ మార్గంలో బ్రతికేదానికి తండ్రి మీ మార్గంలో నడుచుటకు మీ కృపను దయచేయండి నాయనా. దెబోరాలాగా నిలబెట్టినందుకు నాయనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి ప్రభా. నాయనా తండ్రి ప్రభా, నీ వాక్యం చదువుచుండగా నీ పరిశుద్ధాత్మ నన్ను తాకి నీ కుడి హస్తాలు నా మీద ఉంచి నీ రెక్కల చాటు నన్ను ఉంచి నిలబెట్టినందుకు వందనాలయ్యా. పాదాభివందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. నాయనా దర్శించండి ప్రభా, మందిరాన్ని బట్టి దర్శించండి ప్రభా. నాయనా మందిరానికి వచ్చే ఆత్మలను బట్టి దర్శించండి ప్రభా. నాయనా తండ్రి అనేక తండ్రి గొప్ప కార్యాలు మందిరంలో పొందుకునేలాగా ఆశీర్వదించండి ప్రభా. నాయనా సంఘ కాపరిని కూడా ఆశీర్వదించండి ప్రభా. నాయనా సంఘ బిడ్డల్ని ఆశీర్వదించేలాగా సంఘ కాపరిని నిలబెట్టినందుకు వందనాలు తండ్రి ప్రభా. నాయనా సంఘ కాపరి ద్వారా అనేక ఆత్మల మందిరానికి నడిపించి స్వస్థత విడుదల పొందుకునేలాగా ఆశీర్వదించమని అడుగుచున్నాను తండ్రి ప్రభా. నాయనా నా ప్రార్థన పరలోకానికి చేర్చుకొని ఆమేనని ముద్ర వేసినందుకు వందనాలు తండ్రి ప్రభా. నాయనా చిన్న ప్రార్థన బట్టి దీవించి ఆశీర్వదించి, వాక్యాన్ని బట్టి దీవించి ఆశీర్వదించమని, ఈ బిడ్డలు కూడి వచ్చిన బిడ్డలను కూడా ఆశీర్వదించమని, వాళ్ళ కుటుంబాలను కూడా ఆశీర్వదించమని, వాళ్ళ బిడ్డలను కూడా ఆశీర్వదించమని, స్థితిగతులను కూడా ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.